బ్యాలెట్ పేపర్లో సీరియల్ నెంబర్ 1 దగ్గర పేరాబత్తుల రాజశేఖర్ అని పేరు దగ్గర 1 అని గీత వేసి మొదటి ప్రాధాన్యత ఓటుతో నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాం. విజ్ఞులైన పట్టభద్రులందరూ ఓట్లు వేసి వేయించి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, మీరు వేసే ప్రతి ఓటు పట్టభద్రుల గొంతుగా మారుతుందని తెలియజేసుకుంటూ మీ సేవలో మీ పేరాబత్తుల రాజశేఖరం, ఉభయ గోదావరి జిల్లాల కూటమి బలపరిచిన తెలుగుదేశం అభ్యర్థిని.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సార్వత్రిక ఎన్నికల్లో కూటమికి ఎంత బలంగా నిలిచి ఎంత స్ఫూర్తిని చూపించారో అదే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ చూపి మద్దతు ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాను. ఈ నెల 27వ తేదీన జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉమ్మడి తూర్పు గోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి కూటమి అభ్యర్థిగా శ్రీ పేరాబత్తుల రాజశేఖరం గారు పోటీ చేస్తున్నారు. వారికి మొదటి ప్రాధాన్య ఓటు వేసి గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
టీచర్లు అందరూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం, నా విన్నపం టీచర్లకి ఏంటంటే, మీరు గురువులు బాగా గుర్తు చేసుకుని ఈ యొక్క కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడ ఎలాంటి ప్రలోభాలకు లోను కావద్దని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా విన్నవించుకుంటున్నాను నేను. ఎందుకంటే గత వైసీపీ పాలనలో ఈ గురువులైనటువంటి గురువు అనేవాడు దైవంతో సమానం అని చెప్పేసి మన పురాణాలు ఇతిహాసాలు చెప్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఈ గురువులందరినీ కూడా దగ్గర పెట్టి మందు అంపించిన విషయాన్ని మీరు అందరూ గుర్తు చేసుకోవాలి. ఈ యొక్క లిక్కర్ని బ్రాందీ, విస్కీ, జిన్ను ఇవన్నీ దగ్గరుండి మీ చేత అంపించినటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఎలాంటి విధ్వంసం పాల్పడ్డారో, ఎన్ని రకాలుగా ఇబ్బంది పడ్డారో, టీచర్లు సినిమా టికెట్లు అమ్మడం ఏంటి, టీచర్లు మందు అమ్మడం ఏంటి, టీచర్లు బాత్రూంలో ఫోటోలు పెట్టడం, బాత్రూంలు కడిగించడం అనే పనులు ఎలాగ ఎంత దారుణంగా చేయించారో మీరందరూ కూడా, టీచర్లు అందరూ కూడా, మీరు ఉపాధ్యాయులు, గురువులు, మీరందరూ కూడా గుర్తు చేసుకుని ఆ గుర్తు ఎరిగి మీరందరూ కూడా కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం గారికి ఓటు వేయాలని చెప్పి మరోసారి మిమ్మల్ని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈ నెల 27వ తారీఖున కూటమి అభ్యర్థిగా నిలబడినటువంటి పేరాబత్తుల రాజశేఖరం గారిని మీరు ఓటు వేసి ఆశీర్వదించవలసిందిగా నేను అభ్యర్థిస్తున్నాను. ఏ విధంగా మీరు 2024వ సంవత్సరంలో కూటమికి అనూహ్యమైనటువంటి విజయాన్ని అందించారు, అదే విధంగా 27వ తారీఖున జరగబోయే శాసన మండలి ఎన్నికల్లో సైతం కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి పేరాబత్తుల రాజశేఖరం గారికి మీరు మీ ఆశీర్వాదాన్ని అందించాలి. పట్టభద్రులు, నిరుద్యోగులు, ఉపాధ్యాయులు ఎదుర్కొనేటువంటి సమస్యల పట్ల అవగాహనతోటి వాటిని పరిష్కరించడానికి పేరాబత్తుల రాజశేఖరం గారు వారు వంతు కృషి చేస్తారు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. గత 5 సంవత్సరాల కాలంలో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు, పరిశ్రమలు రాక, అదేవిధంగా.